అధ్యక్ష ఆర్థిక నేరాలు మోసాలకు సంబంధించి అధ్యక్ష అధ్యక్ష ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనే ఆశతో పొదుపు చేసుకుని పెళ్ళిళ్ల కోసం సొంత ఇంటి కోసం ఉపయోగపడతాయనే ఆశతో నేటి పెట్టుబడుల రేపటి భద్రతాయుతమైన జీవితాన్ని ఇస్తుందన్న ఆశతో చిట్టీలు అదేవిధంగా చేతి బదులు లేదంటే పెట్టుబడులు స్కీముల రూపంలో వారి శ్రమని ఆశని ఈ డబ్బు రూపంలో మోసగాళ్ళ చేతిలో పెడుతున్నారు అధ్యక్ష అయితే మోసపోయాక వీరు ఎవరిని ఆశ్రయించాలో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది అధ్యక్ష పోలీస్ స్టేషన్లో ప్రత్యేకమైన ఒక వింగ్ను ఏర్పాటు చేసి ఈ యొక్క ఆర్థిక నేరాల కేసులన్నీ పరిష్కరించే మార్గం చేయాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష కేవలం నేరస్తులకు రిమాండ్కి పంపించడమే కాకుండా ఈ బాధితులకు ఒక సత్వర న్యాయం జరిగేలాగా చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష ఈ సమస్యకు ఒక పటిష్టమైన చట్టం తీసుకొచ్చి ఆస్తుల జప్తు లాంటి పరిష్కారాలు కూడా వేగవంతం చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష కూటమి ప్రభుత్వంలో సమస్యలు సత్వరమే పరిష్కారం అవుతాయని ప్రజలందరూ చాలా ఆశను వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష కాబట్టి రోజు రోజుకి పెరిగిపోతున్న ఈ ఆర్థిక నేరాల పట్ల ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని వారికి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష